నా తమ్ముడు ధన ధన అంటున్నాడు. ఎవరన్నా నేను ఊగించినారా?
లేదు.
పోలేర్ది నిప్పు తీసుకొని వచ్చిన, నిప్పు తీసుకొని వచ్చి రక్తమకం చేసి నా తమ్ముడికి ఆకారం ఇచ్చేసరికే, ఈ లోకమంతా నా తమ్ముడు ఊగలేదే అని బాధపడుతుంటే కులికిచ్చినాను ఇప్పుడు.
కాదమ్మా, ఉండూరులో అయితే సరిపోతుంది. ఆయన పక్కూరు నుంచి వచ్చినావా? ఈ నువ్వు అల్లాడుకుంటే ఎట్లా?
మాకు ఈ అబ్బాయి కూడా రావాలి కదా.
ఆయన కూడా
రావాలి. మా పుజేరప్ప రావాలి కదా, ఈ అబ్బాయి ఎక్కడ ఉన్నాడు? నువ్వేం చెప్తావు? మాకేం బాగుంది? ఈ అబ్బా పాత పేరు మాట. ఊరికే నువ్వు మా బాగా ఊగుతానంటే.
ఆయమ్మ రావాలి కదా, మాకు ఆయమ్మ వస్తే మోసు కదా. ఆయమ్మ రావాలి కదా.
నూరారు ముందర కూడా ఎవరికన్నా చూడలే. ఆహా. ఎవరు నేను, ఎవరిని చూసుకోవాలన్న నాకు తెలుసు. నేనుండనని నా తమ్ముడు వాగ్దానంతో, నా అనుగ్రహంతో, నా వరము నా వర్తమిస్తానని నా తమ్ముడు ఏమి కోరినా అందిస్తాడు. నేను బలాబలం ఇస్తాను. నా తమ్ముడు 1:30 వరకు మీరు ఎన్ని తలకిందులు పడినా కూడా 1:30 నేను రాయిస్తా. ఆయన వరకు నేనే.
ఆయనకి ఈడ్చిండే కారణం ఏమని అడుగుతున్నారమ్మయ్య, అది చెప్పు.
నేను నచ్చుకున్నాను కాబట్టి.
ఆమె కోరుకొని బాగా ఇష్టమైందంట దానికి నేనున్నాను లేని.
ఇప్పుడు ఏమి ఆయనకి ఏమి కథ అని అట్లా వాళ్ళు అడుగుతున్నారు అనుమానము.
అంత జనాల్లో ఈడ్చుకొని వచ్చినావే మాకు.
ఏమి లేదు అదేమో.
ఏమీ లేదు అని నాకు పోయేటప్పుడు, నేను ఎలవారు పోయేటప్పుడు నాకు 11 బిందెల గంగ వేయాల.
అట్లా.
నా గంగ కోరుకున్నాను నేను. దీనికి ఇంక 20 ఏళ్ళు దీనికి బలాబలం ఇస్తాను నేను. నేనుండా.
మా పాత 1:30 దాకా రాడా?
11 బిందెలు గంగ. ఆయమ్మ బాయిలే.